అప్పులు ఇచ్చి అన్ని బిల్డింగ్స్ కట్టామని చెప్తున్నారు చాలా సంతోషం అధ్యక్ష ఏం బిల్డింగ్లు కట్టారు అధ్యక్ష సెంట్రల్ జైలు కూడగొట్టినరు పురాతనమైనది నిజాం నవాబ్ కాలం నాటిది అక్కడ హాస్పిటల్ కట్టినరు అధ్యక్ష అదే హాస్పిటల్ ఊరవతలు కట్టుంటే పేషెంట్లకు కూడా మంచిగా ఉంటుంది అధ్యక్ష పురాతనమైన జైలు కూడా అక్కడ ఉండేది అక్ష అక్కడ ఎంజీఎం నుండి ఎంజీఎం లో స్టాఫ్ లేరు అధ్యక్ష దాన్ని డెవలప్మెంట్ చేయకుండా కొత్త బిల్డింగ్ ఎందుకు కట్టారు ఆ ప్లేస్ లో ఎందుకు కట్టారంటే వీళ్ళకు పర్సంటేజ్ల కోసం కట్టారు అధ్యక్ష ఈరోజు సెక్రటేరియట్ పాత భవనాన్ని కూలగొట్టారు అధ్యక్ష అంత పెద్ద భవనాన్ని అన్ని కోట్ల విలువైన భవనాన్ని కూలగొట్టాల్సిన అవసరమే ఉంది అధ్యక్ష దాన్ని ఇంకొక గాంధీ హాస్పిటల్లో ఇంకొక నిమ్స్ హాస్పిటల్లో చేసి పేద హాస్పిటల్ హాస్పిటల్ని కేటాయించి ఈ సెక్రటేరియట్ బిల్డింగ్ ఇంకా ఎక్కడైనా కట్టుంటే అదే ఆస్తి కూడగట్టినట్టే ఉన్న ఆస్తులను ధ్వంసం చేసి కొత్త ఆస్తులు కట్టుకున్నది ఎవరి కోసం మీ కోసం కట్టుకున్నారు మీ పర్సంటేజ్ కోసం కట్టుకున్నారు ఈ రోజు డబుల్ బెడ్రూమ్ ఇన్లు ఎక్కడా కూడా నిరుపేదలకు కట్టలేదు అధ్యక్ష వంద సార్లు నేను సీఎం గారిని గత సీఎం గారిని అడిగాను అధ్యక్ష స్థలాలు ఉన్న వాళ్ళకి ఒక మూడు లక్షలు నాలుగు లక్షలు ఇవ్వండి వాళ్ళు ఒక్క షెడ్ అన్న వేసుకుంటారు అంటే మేకెక్కడ ఉండాలి కోడెక్కడ ఉండాలి అల్లుడెక్కడ ఉండాలి బిడ్డ ఎక్కడ ఉండాలి డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టిస్తా అని కనీసం ఒక వంద బెడ్రూమ్ హౌజ్లు కూడా ఒక్కొక్క నియోజకవర్గానికి ఇవ్వలేదు అధ్యక్ష ఆ ఇచ్చిన బెడ్రూమ్ ఇల్లు కూడా ఈ రోజు ఎలక్షన్ల ముందు వాళ్ళ వాళ్ళ కార్యకర్తలకు మాత్రమే ఇచ్చుకున్నారు అధ్యక్ష నిరుపేదలకు ఎవరికి ఇవ్వలేదు అధ్యక్ష ఈ రోజు బోర్బండ పోదాం అధ్యక్ష ఇక్కడ నుంచి బోర్బండకు వెళ్దాము అక్కడ వాళ్ళు టైల్స్ వేసుకొని వాళ్ళు షెల్ఫులు కట్టుకొని పది పది వేలకు కిరాయిలకు ఇచ్చుకుంటున్నారు అధ్యక్ష డబుల్ బెడ్రూమ్ ఇల్లు వీళ్ళు చేసిన పనులన్నీ కూడా దుర్వినియోగం చేశారు అధ్యక్ష అప్పులు తెచ్చి నిరుపేదలకు ఉపయోగపడి పని ఒక్కటి కూడా చేయలేదు అధ్యక్ష స్కూళ్ళు డెవలప్ చేయలేదు ఉన్న హాస్పిటల్ డెవలప్ చేయలేదు హాస్పిటల్లో స్టాఫ్ ను రిక్రూట్ చేయలేదు విద్యా వైద్యాన్ని పూర్తిగా నిర్లక్ష్యం చేసిన ప్రభుత్వం ఏదైనా ఉందంటే తెలంగాణ ప్రభుత్వం అధ్యక్ష కొండ సురేఖ గారు మాట్లాడితే నాకు ఆశ్చర్యం వేసింది వరంగల్ నడి బొడ్డున సెంట్రల్ జైలు ఉంటుంది బ్రహ్మాండమైనటువంటి విశాలమైనటువంటి జాగా నేను హనుమకొండ ఎంపీ ఉన్నప్పుడు రాజశేఖర రెడ్డి గారి దగ్గర పోయి దరఖాస్తు పెట్టినా ఇది తీసి ఊరు బయట కట్టండి ఇక్కడ ఒక పెద్ద హాస్పిటల్ కట్టండి కార్డియాక్ సెంటర్ పెట్టండి అని చెప్పి ఇస్తే పాపం రాజశేఖర రెడ్డి గారు దాన్ని సంతకం పెట్టిండు కానీ పోలీస్ అధికారులు ఇక్కడ నక్సలైట్లు ఉన్నారు లోపట ఇది ఊరు బయట కడితే డేంజర్ అని చెప్తే అది పక్కకు పడ్డది ముఖ్యమంత్రి కేసీఆర్ గారి తెలుసు ఆ విషయం ఆ రోజు నేను మాట్లాడింది ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఆ జైలు తీసి ఊరు బయట కట్టి ఇలా ఇరవై నాలుగు అంతస్తుల హాస్పిటల్ బంగ్లా కట్టి రుయాల కడితే కొండ సురేఖ గారి ఇలా అక్కడ ఎమ్మెల్యే గెలిచింది ఆమె ఏమంటది జైలు ఇక్కడ ఉండాలట దొంగలకు డెకాటీలకు జైలు సిటీలో ఉండాలంట పేషెంట్లకు ఊరు బయట ఉండాలంట హాస్పిటల్ ఇది కాంగ్రెస్ పార్టీ పరిపాలన